చిత్ర వినోద్ ఇద్దరు ఎందుకు వేరు వేరు గదుల్లో పడుకుంటున్నారని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో బాగి అంతా మీ వల్లే అని చెప్పి అమర్తో అంటూ ఉంటుంది. నా వల్ల అని అమర్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఏంటి నా వల్ల ఎందుకు అని అమర్ అడుగుతూ ఉంటే మీకు నాకు అని చెప్పి బాగి తడబడుతూ ఉంటుంది. ఏంటి నీకు నాకు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మన ఇద్దరికి ఫస్ట్ నైట్ జరగకుండా చిత్రకి వినోద్కి జరగకూడదట, అలా జరిగితే చిత్ర ప్రాణాలకు ప్రమాదమని పంతులు గారు చెప్పారు అని బాగి అనగానే అమర్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. దాంతో బాగి ఈయనేంటి ఇలా బిగుసుకుపోయారు అని చెప్పి ఏవండి ఏవండి అని చెప్పి అమర్ భుజం మీద చెయ్యి వేసి పిలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత బాగి అమర్తో ఏంటండి మన ఇద్దరికి ఫస్ట్ నైట్ అనగానే అప్పుడే డ్యూయెట్ కూడా వేసుకుంటున్నారా ఏంటి అని చెప్పి బాగి అలా సరదాగా అమర్ని ఆట పట్టిస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ అదేం లేదు నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అమర్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక దాంతో బాగి అలా అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.